బాధ్యత ప్రతి పౌరుడిపై ఉందని రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి మాధవీదేవి సూచించారు. ప్రతి ఒక్కరూ విధిగా ఓటు వేయడం ద్వారా ప్రజాస్వామ్యానికి స్ఫూర్తిగా నిలుస్తారని చెప్పారు. హైదరాబాద్ కాసు బ్రహ్మానందరెడ్డి పార్క్ వద్ద గుడి సంస్థ ఏర్పాటు చేసిన ఓటరు చైతన్య కార్యక్రమంలో మాజీ ఐపీఎస్ అధికారి దుర్గాప్రసాద్తో కలిసి ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా జస్టిస్ మాధవీదేవి మాట్లాడుతూ మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఎన్నికలంటే సెలవు కాదని గుర్తుంచుకోవాలని అన్నారు. అందరూ ఓటు వేస్తే అదే ప్రజాస్వామ్య పండుగగా ఆమె అభివర్ణించారు. ఎవరు కూడా ప్రలోభాలకు గురి కావద్దని, నిజాయితీగా ఓటు వేయాలని కోరారు.
ఫండమెంటల్ డ్యూటీ కూడా అందరూ కూడా మే థర్టీన్త్న లోక్సభ ఎలక్షన్స్లో బయటికి వెళ్ళి ఓటు వేయాలి. ఈ ఫెస్టివల్ ఆఫ్ డెమోక్రసీని మనం అందరం సెలబ్రేట్ చేసుకోవాలి. ఇది హాలిడే కాదు, ఇది మనం చేయాల్సిన బాధ్యత కోసం మనకి ఇచ్చిన ఒక అవకాశం. అందరూ కూడా వినియోగించుకోవాలి. ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా అందరూ ఓటు వేసి మన డెమోక్రసీని గెలిపించాలి.
మనకున్న ఈ హక్కుని మనం సంపూర్ణంగా వినియోగించుకోవాలండి. ఇది అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు ఎప్పుడు కూడాను. వచ్చిన అవకాశాన్ని చక్కగా వాడుకుందాం.